శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమ. ఈ వీడియోలో మనం Kuja Graha Sancharam డిసెంబర్ ఏడో తారీఖు నుంచి జనవరి పదిహేను మధ్యలో ధనుసు రాశి యందు, జనవరి పదిహేను రెండు వేల ఇరవై ఆరు నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు వరకు కుజుడు మకర రాశిలో ఉచ్చస్థితి పొందడం జరుగుతుంది. సుమారుగా ఈ కాలంలో ఈ కుజగ్రహ ప్రభావం ఏ ఏ రాశుల వారి మీద ఏ విధంగా ఉండబోతుంది, జనవరి పదిహేను నుంచి ఏర్పడినటువంటి రుచిక మహాపురుష యోగం ఏ రాశుల వారికి అఖండ ధనయోగాన్ని అలాగే రాజయోగాన్ని కలిగించబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలిద్దాం. ఏదైనా ఒకరి జాతకంలో ఉద్యోగం రావాలన్నా, జీవితంలో స్థిరపడాలన్నా, అతి ముఖ్యంగా వివాహం జరగాలన్నా, సొంత గృహం ఏర్పడాలన్నా కూడా కుజగ్రహ అనుగ్రహం తప్పనిసరిగా ఉండాలి. వారి వారి జన్మజాతకంలో కుజుడు ఉన్న స్థితి నుంచి కుజుడు యొక్క గోచారం మరియు దశలను అనుసరించి ఒక వ్యక్తి జీవితంలో ప్రధానంగా జరగవలసినవి అంటే చిన్నప్పటి నుంచి మనం లెక్కేసుకుంటే స్కూల్ ఎడ్యుకేషను, కాలేజీ ఎడ్యుకేషను, ఇంటర్వ్యూలు, ఉద్యోగం, పెళ్ళి, దాని తర్వాత పిల్లలు, వాళ్ళ ప్రవర్తన, వీళ్ళందరినీ పోషించడంలో జాతకుడు ఏ విధంగా ధనం సంపాదిస్తాడు, అతని జీవితంలో ఎదుర్కోబోయే కోర్టు సమస్యలు, అలాగే వేరే విధమైనటువంటి ప్రమాదాలు, యాక్సిడెంట్లు, అవమానాలు, ఇవన్నీ కూడా కుజుని యొక్క బలం బట్టి మాత్రమే ఆధారపడి ఉంటుంది. బట్ ఏదైనా అతి స్వల్పకాలంలో జాతకుణ్ణి అత్యంత ధనవంతుణ్ణి చేయాలంటే కుజుడి యొక్క అనుగ్రహం తప్పనిసరి. జీవితంలో ఎదగాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే అది ఫిజికల్గా గాను దైవికంగాను కుజగ్రహం యొక్క అనుగ్రహం పొందాలంటే పొందితే తప్పనిసరిగా జాతకుడు జీవితంలో ఏ స్థాయిలో ఉన్నా సమర్థుడిగా నిలదొక్కుని జీవితంలో విజయం సాధించడానికి అనుకూలత ఏర్పడుతుంది. సో ఈ విధంగా ఈ కుజుడు ప్రధానంగా తీసుకొని ఏ ఏ రాసుల వారికి ఏ విధంగా ఉంటుంది అన్న విషయాన్ని కొంత డీటెయిల్గా తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మళ్ళీ చివరిలో కుజగ్రహం బలం పెరగాలంటే మనం ఏ విధమైన పరిహారం చేసుకోవాలి అన్న విషయాన్ని కూడా చివరిలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. ఏదైనా మీరు విజయం సాధించాలంటే కుజుణ్ణి ప్రసన్నం చేసుకుంటే మిగతా గ్రహాలన్నీ కూడా ఆటోమేటిక్గా మీకు సహకరిస్తాయి. కర్కాటక రాశి వారికి కుజుడు యోగకారకుడు.
పంచమ దశమాధిపతిగా ఒక కేంద్ర కోణానికి అధిపతి అవటం వల్ల కుజుడు వీరికి స్వతంత్రంగానే ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ కర్కాటక రాశి వారికి కుజుడు ఎంత బలంగా ఉంటే వారి జీవితంలో అంత నిలదొక్కుకోవడం జరుగుతూ ఉంటుంది. ఒక విధంగా పూర్వపుణ్యం కూడా ఈ రాశి వారికి కుజుడిని బట్టే ఆధారపడి ఉంటుంది. దశమ స్థానాన్ని కాబట్టి కర్మస్థానం, ఈ రెండు ప్రధానమైనటువంటివి కాబట్టి మరి కుజుడు వీరి యొక్క జన్మ జాతకంలో ఎంత బలంగా ఉంటే వాళ్ళు అంత ధైర్యంగా కాన్ఫిడెన్స్గా ముందుకు వెళ్తారు. ఎంత బలహీనంగా ఉంటే పేరెంట్స్ మీద ఆధారపడుతూ, ఇతరుల మీద ఆధారపడుతూ, పెళ్ళైనా కూడా భార్య మీద ఆధారపడుతూ ఈ విధంగా జీవనోపాధి సాగిస్తున్నటువంటి కొంతమందికి కూడా వారి యొక్క జన్మ జాతకంలో కుజుడు బలహీనంగా ఉండడం కారణమవుతుంటుంది. సో ఇప్పుడు కుజుడు ఈ రాశి వారికి ఆరవ స్థానంలో ధనుసు రాశిలోకి ప్రవేశించడం జరిగింది. అంటే ఒక విధంగా విజయస్థానం కుజుడికి మిత్రస్థానం అవటం వల్ల జాతకుడికి ఏదైనా విజయావకాశాలు, ఒక ఇంటర్వ్యూ కానీ, ఒక స్పోర్ట్స్లో కానీ, ఒక రాజకీయంగా కానీ ఏదైనా ఒక విజయం రావాలనుకుంటే ఈ సమయంలో ఖచ్చితంగా ఆ విజయావకాశాలు అన్నవి జాతకుడికి రావడం జరుగుతుందన్నమాట. దీనికి ప్రధాన కారణం ఏంటంటే కుజుడి మీద ఒకేసారి ఒకే టైంలో శని అలాగే గురువు వీక్షణ చేయడం వల్ల కుజుడికి అత్యంత బలం చేకూరి కుజుడి యొక్క పాజిటివ్ ఫలితాలు, అనుకూల ఫలితాలు రావడం జరుగుతూ ఉంటుందన్నమాట. సో శని ద్వారా కుజుడి యొక్క నెగిటివ్ ఫలితాలు అంటే నష్టాలన్నీ కూడా పోవడం జరుగుద్ది. గురువు చూడటం వల్ల మంచి ఫలితాలు ఇవ్వడం జరుగుతూ ఉంటుంది అన్నమాట. మరి ఈ కారణం వల్ల మరి ఈ రాశి వారికి కంపల్సరిగా నిరుద్యోగులకి ఎక్కడన్నా సరే ఎంత దూరంగా ఉన్నా, విదేశంలో ఉన్నా కంపల్సరీగా వాళ్ళకి ఈ డిసెంబర్ ఏడో తారీఖు నుంచి జనవరి పదిహేను మధ్యలో ఉద్యోగంలో విజయం రావడం జరుగుతూ ఉంటుంది. కోర్టు కేసులు, ఆర్థిక సమస్యలు ఉంటే మాత్రం వాటి నుంచి కంపల్సరీగా బయటపడడం జరుగుతూ ఉంటుంది. క్రీడారంగంలో ఉన్న వాళ్ళకి ఏదైనా పోలీస్ డిపార్ట్మెంటు, ఎక్సైజు ఇలాంటి యూనిఫారం వేసుకొని దేశ రక్షణకు సంబంధించిన మిలిటరీ వగైరా వగైరా అందులో ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్న వారికి ఈ సమయంలో మీ ప్రయత్నం అనేది తప్పకుండా నెరవేరుతూ ఉంటుంది. ఎస్పెషల్లీ స్త్రీలకి స్త్రీలకి భర్తతో ఉన్నటువంటి విభేదాలు తగ్గిపోవడం జరుగుద్ది. అత్తవారితో ఉన్నటువంటి ప్రాబ్లమ్స్ కూడా చాలా వరకు సాల్వ్ అవ్వడం వల్ల మళ్ళా వివాహ జీవితంలో చాలా ప్రశాంతంగా నడిచే అవకాశం ఉంది. అదే సమయంలో స్త్రీలు ఎవరైనా ఉంటే వారి భర్త గారు నిరుద్యోగిగా ఉంటే వారికి ఈ సమయంలో ఉద్యోగ ప్రయత్నం అన్నది లభించే అవకాశం ఉన్నది. ఎస్పెషల్లీ ఆరో స్థాన ఫలితాలే కాకుండా ఈ గురువు శని రెండు గ్రహాలు కుజుని చూడటం వల్ల అటు పంచమ భావ ఫలితాలు, దశమ భావ ఫలితాలు కూడా ఇప్పుడు ఎఫెక్ట్ అవుతుంటాయి అన్నమాట. అంటే దాన్ని బట్టి ఏంటంటే ఎవరైనా స్త్రీలు కానీ మగవాళ్ళు కానీ సంతానం కొరకు ప్రయత్నం చేస్తున్నారు, ఏదో తగు విధంగా వైద్యం చేయించుకున్నారు, సర్జరీ చేయించుకున్నారు, అటువంటి వాళ్ళు అలాగేమైనా మీకు సర్జరీ కానీ అవసరమైనా వేరే విధంగా అవసరమైన సంతానం కొరకు మీరు చేసే వైద్యపరమైనటువంటి చికిత్సలు, పరీక్షలు ఈ సమయంలో చేయించుకోవడం వల్ల దానికి ఉన్నటువంటి అడ్డంకులు తొలగే అవకాశం ఉన్నది. పైపెచ్చి ఈ సమయంలో మీరు ఏదైనా ఉద్యోగం మారాలనుకుంటున్నారు అనుకోండి, కంపల్సరీగా ఆ ఉద్యోగంలో మార్పు అన్నది తప్పకుండా జరిగే అవకాశం ఉన్నది. దాని తర్వాత ఏంటంటే దశమం కాబట్టి అంటే మీరు జీవనోపాధికి మీ కుటుంబాన్ని పోషించుకోవడానికి చేసే ప్రయత్నాలు చాలా వరకు సహకరిస్తాయి. దీర్ఘకాలంగా అంటే చాలా కాలంగా మీకు ఏదో బాధ్యత ఉంటుంది, మీ సిస్టర్స్కి ఏమైనా పెళ్లి చేయాలి, తమ్ముళ్ళకి ఏమైనా పెళ్లి చేయాలి, కూతురికి ఏమైనా పెళ్లి చేయాలంటే ఏదో ఒక వివాహ సంబంధించినటువంటి సమస్య మీ కుటుంబంలో ఉంటూ ఉంటుంది అనుకుందాం. అది ఈ సమయంలో మీ యొక్క ప్రయత్నం వల్ల మీరు ఏదైతే చెయ్యాలో కంపల్సరీగా శాస్త్ర ప్రకారం, ధర్మం ప్రకారం అది ఈ సమయంలో నెరవేర్చడం జరుగుతూ ఉంటుంది. ఇది ముఖ్యంగా వివాహం, కుజుడు మంగళకారకుడు కాబట్టి వివాహానికి సంబంధించి ఈ విధంగా సిస్టర్స్కో కుమార్తెకో ఎవరికో ఒకరికి ఈ శుభకార్యం కూడా ఈ సమయంలో మీరు చేయడానికి కుజుడు మీకు తగిన బలాన్ని ఇవ్వడం జరుగుతూ ఉంటుంది. గురువు యొక్క అనుగ్రహం కూడా ఇవ్వడం జరిగింది. ఎస్పెషల్లీ మీకు పూర్తి సంపూర్ణ సక్సెస్ మీకు ఎక్కడొస్తుందంటే ఈ జనవరి పదిహేను నుంచి ఫిబ్రవరి ఇరవై మూడు మధ్యలో కుజుడు ఉచ్చరాశిలోకి చేరడం వల్ల అక్కడ రుచిక మహాపురుష యోగం అనే పంచమహాపురుష యోగం ఏర్పడుతుంది. ఎప్పుడైతే యోగకారకుడు ఈ స్పెషల్ స్టేటస్లోకి వెళ్ళాడో ఆటోమేటిక్గా మీకు ఉద్యోగంలో ప్రమోషన్ లాంటిది రావడం జరుగుతూ ఉంటుంది. అలాగే మీరు ఏదైనా అత్యున్నత స్థాయి పదవి కోసం ప్రయత్నం చేస్తున్నా, సివిల్స్ గ్రూప్ వన్ ఎక్కువ స్థాయిలో ఉన్నటువంటి ఉద్యోగం కొరకు ప్రయత్నం చేస్తున్నా ఈ సమయంలో మీకు ఆ ఉద్యోగ ప్రయత్నం నెరవేరుతుంది. అది సప్తమం అంటే మీ భార్య లేదా మీ భర్త చెప్తుంది. అలాగే దశమాతు దశమం సప్తమం కాబట్టి ఉద్యోగంలో అంటే దశమభావ ఫలితాలు కూడా సప్తమంలో చూపిస్తాం కాబట్టి ఉద్యోగపరంగా హోదా పెరగడం ఇటువంటివన్నీ కూడా మీకు సడన్గా ఆల్ ఆఫ్ the sudden జరిగే అవకాశం ఉంది. ఇంతకాలంగా మీరు ఒక స్థాయిలో ఉంటారు, ఇప్పటి నుంచి వేరొక స్థాయిలో ఉంటూ చాలా ధైర్యంగా మీ యొక్క ప్రయత్నాలు ముందుకు తీసుకెళ్ళడం జరుగుతాయి. అలాగే మీకు జాతకంలో కుజుడు ఏవైతే ఇవ్వాల్సి ఉందో ఈ సమయంలో అది ఇవ్వడం జరుగుతుంది. ఇప్పుడు చెప్పబోయే పరిహారాలు కూడా చేసుకోవడం వల్ల ఆ ఫలితం మీకు మరింత తొందరగా వచ్చే అవకాశం ఉంటుంది. కుజగ్రహ పరిహారాలు అన్నవి చాలా సులువుగా మనం పాటించవచ్చు. ముఖ్యంగా ఒక్కొక్క సమస్యకి ఒక్కొక్క విధమైన పరిహారం అన్నది ఉండడం జరుగుతూ ఉంటుంది. అంటే కుజుడు వల్ల, కుజుడు కారణంగా పిల్లలు పుట్టడం లేదు, పెళ్ళి జరగడం లేదు అనుకుంటే మాత్రం సుబ్రహ్మణ్య స్వామి వారి ఆలయంలో మంగళవారం రోజు మరి స్వామికి ఐదు రకాల ద్రవ్యాలతో, అందులో ముఖ్యంగా తేనె, చెరుకు రసం, ఆవు పాలు, బెల్లం పానకం, మరి పంచామృతాలతో అవ్వచ్చు, ఈ విధంగా ఐదు రకాల ద్రవ్యాలతో మంగళవారం రోజు సుబ్రహ్మణ్య స్వామి వారికి విధి విధానంగా అభిషేకం చేసి ఆ రోజు నియమంగా ఉండడం వల్ల అది ఒకే వారం కాకుండా మంగళవారం ఒక ఎనిమిది మంగళవారాలు, తొమ్మిది మంగళవారాలు చేసుకోవడం వల్ల మీకు సంతానపరమైన సమస్యలు, వివాహపరమైన సమస్యలు సాల్వ్ అవుతాయి. ఇది అందరూ చేసేదైనా అది ఎక్కువ ఫలితం ఉంటుంది కాబట్టి అందరూ అదే పరిహారం చెప్తూ ఉంటారు. ఇది శ్రద్ధ ఇంపార్టెంట్, చేస్తే ఫలితం దక్కుతుంది. ఉద్యోగం రావడం లేదు, ఎంత ప్రయత్నం చేసినా జాబ్ అన్నది రావడం లేదు. అలాగే విపరీతమైన రుణ సమస్యలు, అసలు బయటికి వెళ్ళడానికే లేదు, ఫోన్ మాట్లాడితే కూడా ఎవడో ఫోన్ చేస్తుంటాడు భయంతో ఫోన్ కూడా ఎత్తకుండా భయపడుతుంటారు. ఈ విధంగా ఎవరైతే రుణ సమస్యలతోనూ నిరుద్యోగ సమస్యతోనూ బాధపడుతున్నారో అటువంటి వారు ప్రతి శనివారం హనుమాన్ ఆలయ దర్శనం చేస్తూ ఐదు ప్రదక్షిణలు చేసి అక్కడ ఉన్నటువంటి సింధూరాన్ని బొట్టుగా పెట్టుకోవడం వల్ల కలిగా ఉంది. మరీ సమస్య వెరీ తీవ్రంగా ఉంటే స్వామివారికి మంగళవారం రోజు తమలపాకులు అంటే ఒక వెయ్యి లేదా ఒక పదివేలు తమలపాకులతో అభిషేకం చేయడం వల్ల అదే రోజు వడమాల ఓ పెద్దగా ఒక మూడు వేలు రెండు వేలు వెయ్యో గారెలు తయారు చేసి భక్తులకు పంచిపెట్టడం వల్ల దీర్ఘకాలికంగా వేధిస్తున్నటువంటి రుణ బాధలు అలాగే నిరుద్యోగ సమస్య సంపూర్ణంగా తీరడం జరుగుతుంది. అలాగే రెగ్యులర్గా చేసేది ఏంటంటే కొద్దిగా మరి కోతులకి దూరంగా కోతులు ఉన్న కోతులకి బెల్లంతో చేసినటువంటి ఉండలు, శనగుండలు, కొబ్బరి ఉండలు, ఏదో ఒక ఉండలు ఒక నూట ఎనిమిది కానీ అంటే మీ స్థాయిని బట్టి కోతులకి ఆహారంగా వేయడం వల్ల కూడా చాలా సమస్యలు క్విక్గా పూర్తయిపోతుంటాయి అన్నమాట. ఎటువంటి సమస్య ఉన్నా కూడా, నిరుద్యోగ, పెళ్ళి ఏదన్నా సరే కోతులకి ఆహారం వేయడం వల్ల సమస్య తొందరగా పరిష్కారం అవడం జరుగుతూ ఉంటుంది. వీటన్నిటికన్నా గొప్ప రెమెడీ ఇంకా మనకి జీవితంలో ఇంకేమీ లేదు, ఏదో ఇదే తప్ప వేరే మార్గం లేదు అనుకున్న వాళ్ళు వారి యొక్క ఆరోగ్యాన్ని బట్టి ఎవరైనా మీ యొక్క స్నేహితుల్లో వారికి ఏమైనా బ్లడ్ అవసరమైతే బ్లడ్ డొనేట్ చేయడం వల్ల, అంటే మనం బ్లడ్ బ్యాంక్లో ఇవ్వడం కాకుండా ఎమర్జెన్సీలో మీ బంధువర్గంలో స్నేహితులు ఎవరికైనా అవసరమైతే ఆ సమయంలో మీరు రక్తదానం చేయడం వల్ల మీ జీవితంలో గొప్ప మార్పు అన్నది రావడం జరుగుతూ ఉంటుంది. బట్ ఏదైనా కుజుడు తొందరగా ఫలితం ఇచ్చే గ్రహం, అది నెగిటివ్ కానీ పాజిటివ్ కానీ అలాగే ఉంటుంది. కాబట్టి నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణ చేయడం వల్ల కంప్లీట్గా మీకు కుజగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా రావడం జరుగుతుంది. స్వస్తి.